uh, ghee podi rice.
Janhvi Kapoor ఇష్టపడే గీ పొడి రైస్ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. మరి గీ పొడి రైస్ తయారు చేసుకోవడానికి ఇక్కడ నేనైతే ఈ చిన్న చిట్టితో కందిపప్పు తీసుకున్నానండి. ముందుగా కందిపప్పుని బాండీలోకి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కొంచెం వేయించుకోవాలి. కొంచెం దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఈ కందిపప్పు వేయించుకునేటప్పుడే ఇందులోకి మళ్ళీ పావు చెంచా వరకు జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోండి. అలాగే ఇందులోకి పావు చెంచా వరకు మిరియాలు కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఇక్కడ మనం తీసుకున్న కందిపప్పుకి పావు చెంచా పావు చెంచా సరిపోతుంది. ఎక్కువ తీసుకుంటే ఇంకొంచెం ఎక్కువగా జీలకర్ర అలాగే మిరియాలు అనేది వేసుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ బాండీలోకి కొంచెం నెయ్యి వేసుకొని ఇందులో మూడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటున్నానండి. పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని వీటిని నేతిలో వేయించుకోవాలి. మనం వేసుకున్న ఈ కందిపప్పు అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడే ఇందులోకి ఇంగువ కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు ఒక రెండు మూడు చెంచాల వరకు చట్నీ పప్పు, అదేనండి పుట్నాల పప్పు అంటాం కదా, ఈ పప్పును కూడా వేసుకోవాలి. వీటిని కూడా వేయించుకున్న తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తాన్ని బాగా చల్లారనిచ్చుకోవాలండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకోండి. కారానికి బదులుగా మీరు కందిపప్పు వేయించుకునేటప్పుడే ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వేయించుకొని వేసుకోవచ్చు. అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ బాండీ పెట్టుకోండి. బాండీలోకి ఇక్కడ నేను నూనెకి బదులుగా నెయ్యి వేసుకుంటున్నాను. నేతిలోకి ఆవాలు అలాగే జీలకర్ర వేసుకున్నానండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత కరివేపాకు వేసుకోండి. కరివేపాకుతో పాటు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోండి.
ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత మీడియం సైజ్ టమాటాను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాండీలో వేసుకొని ఈ టమాటా ముక్కల్ని కొంచెం సేపు మగ్గించుకోవాలి. సారీ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. ఇందులోకి కొంచెం ఉప్పు కూడా వేసుకుని వేయించుకోండి. ఆల్రెడీ పొడిలో ఉప్పు వేసుకున్నాము. ఈ ఉల్లిపాయ ముక్కలకి టమాటా ముక్కలకి కూడా పట్టేలాగా కొంచెం ఉప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, పొడి అనేది ఈ విధంగా మెత్తగా చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు మగ్గిన తర్వాత ఇందులోకి అన్నం వేసేసుకోవాలండి. వాళ్ళైతే వేడివేడి అన్నంలో తయారు చేసుకొని తింటారేమో కానీ మనం మాత్రం రాత్రి మిగిలిన అన్నం పడేయకుండా చక్కగా చద్దన్నంతో ఈ రెసిపీ తయారు చేసుకుంటున్నాము. ఈ అన్నంలోకి ఇక్కడ నేను ఒక రెండు చెంచాల వరకు మనం తయారు చేసుకున్న ఈ పొడి అనేది వేసేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకోండి. కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. మరి మీ అందరికీ జాన్వీ కపూర్ ఫేవరెట్ డిష్ అయిన ఈ గీ పొడి రైస్ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.